అందరికీ నమస్కారం. ద్వాదశ రాశుల్లో ఒక్కొక్క రాశి ఏ విధంగా ఉంటుంది, ఈ ఫిబ్రవరి నెల మనకి మంచి జరుగుతుందా, ఎట్లా ఉంటుంది అన్న విషయాన్ని ఆలోచించుకుంటూ వెళ్తే గతంలో కంటే ఇప్పుడేమైనా మంచి జరుగుతుందా, లేదంటే ఇలానే ఉంటామా, లేదు ఇంతకంటే ఇంకా తక్కువ స్థాయికి వెళ్తామా, ఇకనైనా మనకు మంచి రోజులు వస్తాయా అన్నది చాలామందికి ఉత్సాహంగా ఉంటుంది తెలుసుకోవాలని. అయితే ఆ ద్వాదశ రాశుల్లో ముఖ్యంగా అన్ని రాశుల్ని లెక్క వేసుకుంటే మేషరాశి విషయానికి వస్తే మేషరాశి వారికి ఫిబ్రవరి నెల మొత్తం కూడాను ఎట్లా ఉంటుందయ్యా అంటే మిశ్రమ ఫలితాలు వస్తూ ఉంటాయి. అంటే ఆశించినంత ఫలితాలు రావు, తాత్కాలికపు ఫలితాలు మాత్రమే వీరికి చేరువుగా ఉంటాయి. తద్వారా వీరు కొంత మంచి జరుగుతూ కొంత చెడు జరుగుతూ ఉంటుంది. మరి చెడు జరిగితే ఎట్లా, మంచి జరగాలి కదా. అంటే వీరు చేయవలసిందల్లా ఈశ్వరుడికి ఆరాధన చేసుకోవాలి. అంటే శివుడికి అభిషేకాది అర్చనలు కనుక చేసుకున్నట్లయితే తప్పకుండా ఈ రాశి వారికి మంచి జరిగే ఆస్కారం ఉంది. ఈ రాశిలో వ్యవసాయ రంగం విషయానికి వస్తే వ్యవసాయ రంగంలో అటువంటి వారు ఆశించినంత ఫలితాలు వస్తాయా అని ఆశిస్తూనే చేయవలసి వస్తుంది వ్యవసాయం మొత్తం కూడాను. వారికి కూడా మిశ్రమమైనటువంటి ఫలితాలు ఆశించినంత రాకుండా మామూలు ఫలితాలు వచ్చే ఆస్కారం ఉంటుంది. అయినా అధైర్యపడకుండా ఆ పరమేశ్వరుడి మీద, అంటే శివుడి మీద, భగవంతుడి మీద, ఏదైనా ఇష్టదైవం ఏదైనా దైవం కావచ్చు, ఆ దైవం మీద భారం వేసుకొని ఉన్నట్లయితే ఆయన ఖచ్చితంగా ఈ వ్యవసాయదారులకు మాత్రం మంచి ఫలితాన్ని ఇస్తాడు అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులు మామూలు మార్కులతో మాత్రమే ఉత్తీర్ణులు అవుతూ ఉంటారు. అంటే పాస్ మార్కులు కొంచెం ఎక్కువ రావచ్చేమో, కానీ వీరు ఆశించినంతగా రాదు. కాబట్టి వీరు మేధా దక్షిణామూర్తిని, విద్యార్థులు మేధా దక్షిణామూర్తిని స్తోత్రములు కానీ లేదా ఆయన యొక్క దర్శనము, ప్రదక్షిణ నమస్కారాలు ఇటువంటివి కనుక చేసుకుంటూ ఉన్నట్లయితే ప్రతిరోజు కూడాను చేసుకుంటే ఖచ్చితంగా మంచి ఫలితాలను అనుకున్నంత అయితే ఎట్టి పరిస్థితుల్లో రావు ఈ రాశిలో వారికి, విద్యార్థులకి. కానీ మరీ పాస్ మార్కులు కొంచెం ఎక్కువ అని చెప్పుకున్నాం కదా, అంతకంటే కొంచెం మంచిగా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మేధా దక్షిణామూర్తిని స్తోత్రములు కానీ లేదా ఆయన ప్రదక్షిణ నమస్కారం, ఆయన దర్శనం. మేధా దక్షిణామూర్తి అంటే ఎవరో కాదు, శివుడే సాక్షాత్తు. కాబట్టి ఆ శివుడికి సంబంధించి ఏది చేసుకున్నా కానీ మనకి కాస్త మంచి మార్కులు సాధించుకునే అవకాశం ఉంటుంది. ఇకపోతే రియల్ ఎస్టేట్ రంగం వారికి కొంత కఠినమైనదనే చెప్పుకోవచ్చు. వీరు ప్రతి చోటికి వెళ్తూ ఉంటారు, చూస్తూ ఉంటారు. ఏదో రెండు కొనాలి అనుకున్న దగ్గర ఒక ప్లాట్ కొంటారు. అలా కొని దాన్ని అమ్మాలి అనుకున్న దగ్గర కొద్దిగా మామూలు వ్యాపారస్తులు ఎలా అయితే అమ్ముతుంటారో మామూలుగా వచ్చేటువంటి లాభాలే వస్తాయి తప్ప ఆశించిన ఎట్టి పరిస్థితుల్లో కూడా రావు. వీరికి మధ్య మధ్య కొంత చికాకులు కూడా ఏర్పడవచ్చు రియల్ ఎస్టేట్ రంగం వారికి. కాబట్టి అధైర్యపడకుండా శివుణ్ణి నమ్ముకోండి. ఖచ్చితంగా మీకు అనుకున్న దానికి ఇంకొంచెం ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. శివాభిషేకాలు రియల్ ఎస్టేట్ వారు తప్పకుండా చేయాలి. రాజకీయ రంగాని విషయానికి వస్తే ఈ రాజకీయ రంగం వారు ప్రతిదానికి తొందరపడుతూ ఉంటారు. అదే వారిని కొంత ఇబ్బంది పెడుతూ ఉంటుంది. కాబట్టి అలా తొందరపడకుండా మీ దగ్గరకు వచ్చిన ప్రతిదీ కూడాను ఆలోచిస్తూ దాన్ని సరైనటువంటి నిర్ణయాలు తీసుకుంటూ మీకంటే కొద్దిగా పెద్ద స్థాయిలో ఉన్నటువంటి రాజకీయ నాయకుల యొక్క సలహాలు సంప్రదింపులు చేస్తూ ముందుకు వెళ్ళినట్లయితే కాస్త మీకు రాజకీయ పరంగా ఆ పలుకుబడి, ఇప్పుడున్న పలుకుబడి అలానే నిలబడుతూ ఉండే ఆస్కారం కనబడుతుంది తప్ప మీరు ఆశించినంత పలుకుబడి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా రాదు. కానీ ఈ పలుకుబడి తగ్గకుండా ఉండాలి అంటే మాత్రం వీరు కూడా శివాభిషేకాలు చేసుకోవాల్సిందే. ప్రతిరోజు కూడాను శివ దర్శనం చేసుకోవాల్సిందే. అలా చేసుకుంటేనే మీ పలుకుబడి మీకు కాస్త నిలబడుతూ ఉంటుంది. ఇలా అన్ని రంగాల వారు కూడాను ప్రతిసారి కూడాను ఆ శివాభిషేకాన్ని చేసుకుంటూ భగవంతుడి మీద ధ్యాస పెట్టుకొని ఆయన మీదే భారం వేసి ముందుకు నడిచే పరిస్థితి కనపడుతుంది. కాకపోతే ఈ రాశి వారికి ధనం ఎక్కువగా ఖర్చు అవుతుంటుంది. ఎందుకు అవుతుంది? మనం ఒక రూపాయి తీసుకొస్తే ఆ రూపాయికి ఇంకో అర్ధ రూపాయో ఇంకో రూపాయో ఎదురు చూస్తూ ఉంటుంది. అంటే నిలబడదు. మనం తెచ్చిన ధనాన్ని నిలబడకపోగా ఇంకొంచెం తెచ్చుకోవాల్సి వస్తుంది, ఇంకొద్దిగా వెతుక్కొని ఆ అవసరాలను తీర్చుకోవాల్సి వస్తుంది. ఒక స్త్రీ మూలకంగా ధనం ఖర్చు అయ్యే అవకాశాలు కనపడుతున్నాయి. అంతేకాకుండా వీరికి అనవసరపు ధనం ఇంకొంత ఎట్లా ఖర్చు అవుతుందంటే వీరి ఇంట్లో కొంత శుభకార్యాలు చేసేది కనపడుతుంది. అలా కొంత ధనాన్ని ఖర్చు అవుతుంది. వీరు ఎక్కువగా విందు వినోదాల్లో పాల్గొనేది కూడా మనకి కనపడుతూ ఉంది. కాబట్టి అలా వీరికి ధనం వ్యయం కాస్త ఎక్కువ అవుతూ ఉంటుంది. అంటే మొత్తంగా ఈ రాశి వారిని గనక చూసుకున్నట్లయితే వీరు ప్రతిదానికి కూడాను తొందరపడుతూ ఉంటారు, ప్రతిదానికి కూడాను ఆందోళన చెందుతూ ఉంటారు. అది కొంచెం తగ్గించుకుంటూ ఏది అవసరం ఏది అవసరం లేదు, దాన్ని ఎట్లా మనం ఆ కష్టాన్ని నుంచి బయటపడితే బాగుంటుంది అనేది ఆలోచిస్తూ ఉండండి. తద్వారా మీకు కాస్త మంచి జరిగే అవకాశం ఉంది. కానీ ప్రతిరోజు కూడా శివాభిషేకం తప్పనిసరి. ఇలా శివాభిషేకాన్ని వారానికి ఒకసారి చేసుకున్నా పర్వాలేదు, కానీ ప్రతిరోజు స్వామివారి దర్శనం, శివుడి యొక్క దర్శన భాగ్యం మాత్రం తప్పదు. అలా చేసుకుంటేనే ఆయన దర్శన భాగ్యం మీకు అవుతేనే మీరు కాస్త ఉత్తీర్ణులు చెందే అవకాశం ఉంటుందే తప్ప ఇక మీరు ఏది చేసినా కానీ మీ యొక్క సొంత ప్రయత్నాలతో చేస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఇబ్బందులు పడేది ఉన్నది. అలా చేయకుండా నెమ్మది నెమ్మదిగా ఒక్కొక్క దాన్ని సాల్వ్ చేసుకుంటూ ఉండగలగాలి. అది చాలా చాకచక్యంగా చేయాలి. ఆ విధంగా చేసుకున్నట్లయితే తప్పకుండా ఈ రాశి వారికి మంచి జరిగేది కనపడుతూ ఉంది. కాబట్టి అందరూ కూడాను ఆ విధంగా చేసుకుంటూ భగవంతుడి మీద భారం వేసుకుంటూ ప్రతి కష్టాన్ని కూడాను తట్టుకుంటూ, ఆ కష్టం వచ్చింది అని కుంగిపోయేది ఎక్కువగా ఉన్నది. అలా కాకుండా అంటే వీరి దగ్గర ఉన్నది ఏంటి అంటే చిన్న కష్టాన్ని కూడా కొద్దిగా పెద్ద కష్టంగా భావిస్తూ ఉంటారు. అది భావన మాత్రంగానే, ఆ భావనే కాస్త భయంగా కనపడి ఇబ్బందులు పెడుతూ ఉంటుంది. కాబట్టి దాన్ని కాస్త తగ్గించుకుంటూ ఉన్నట్లయితే తప్పకుండా ఈ రాశి వారికి మంచి జరిగేది కనపడుతూ ఉంది. కొత్త వాటికి శ్రీకారం చుడతారు. కొత్త విషయాలకు కావచ్చు, కొత్త పనులకు కావచ్చు, సొంత ఇల్లు ఇంటి కల కానీ, స్థలాలు కొనాలని కానీ, పొలాలు కొనాలని కానీ, లేదు ఇంట్లో చక్కగా అందరం కలిసి ఉండేట్లుగా ఏదైనా చెయ్యాలి అన్న ఆలోచనలు ఉన్నా కానీ ఇది దేనికైనా కానీ శ్రీకారం చుట్టేది కనపడుతూ ఉంది. అది ఒక రకంగా మంచిదే, కానీ కాస్త ఖర్చుతో కూడుకుంది కాబట్టి దాన్ని మనం సంయమనం పాటిస్తూ కాస్త ఓపిక చేసుకొని ముందుకు వెళ్ళడం ద్వారా దాన్ని మనం గట్టెక్కుతూ ఉంటాము. కాబట్టి ఈ రాశివారు ఎక్కడా కూడా ఆందోళన పడకుండా ప్రశాంతంగా ఉండి ఆ శివుడి యొక్క అనుగ్రహం పొంది సుఖంగా ఉండాలి అని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.